పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
చదువుల తల్లి చనిపోయింది. పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి అటెండ్ అయ్యి ఎన్నో ఆనందాలను, అనుభూతులను గుండెల్లో నింపుకుని ఓ ఇంజనీరింగ్ విద్యార్థిని ఓ యువకుడు నడుపుతున్న కారు ఢీకొనడంతో ప్రాణాలు వదిలింది. ఈ ఘటన ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ యువతి పేరు శ్రీవాణి. వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. నిజామాబాద్కు చెందిన శ్రీవాణి హైదరాబాద్లో ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతోంది. ఆదివారం నాడు శ్రీవాణి తన స్వస్థలం నిజాం సాగర్లో జరిగిన పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి హాజరైంది. తన స్నేహితులు, స్నేహితురాళ్లతో కలిసి రోజంతా ఆటపాటలతో ఆనందంగా గడిపింది. పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉల్లాసంగా గడిపింది. ఆ తరువాత బయలుదేరి హైదరాబాద్ గచ్చిబౌలికి చేరుకుంది. ఆమెను గండిపేటలోని ఉమెన్స్ హాస్టల్లో వదిలేందుకు ఆమె స్నేహితుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వెంకటరమణారెడ్డి తన బైక్ ఎక్కించుకున్నారు. కొద్దిసేపట్లో హాస్టల్ చేరుకునే లోపల ఊహించని ప్రమాదం జరిగిపోయింది. శ్రీ కైలాష్ అనే యువకుడు నడుపుతున్న కారు అతి వేగంగా వస్తూ శ్రీవాణి ప్రయాణిస్తున్న బైక్ను వెనక నుంచి అత్యంత వేగంగా ఢీకొంది. ఈ ప్రమాదంలో బైక్ నుంచి ఎగిరి పడిపోయిన శ్రీవాణి తలకు బలమైన దెబ్బ తగలడంతో ఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయింది. అటు బైక్ నడుపుతున్న వెంకటరమణారెడ్డికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. కారు నడుపుతున్న సమయంలో శ్రీ కైలాష్ మద్యం తాగలేదని ఈ కేసు దర్యాప్తు చేస్తున్న రాయదుర్గం పోలీసులు చెప్పారు. ఆ యువకుడిని పోలీసులు అరెస్టు చేశారు. అప్పటిదాకా తమతో ఎంతో ఆనందంగా గడిపి వెళ్ళొస్తానని బయలుదేరి తమకిక శాశ్వతంగా దూరమైన తమ స్నేహితురాలని తలుచుకుని తోటి విద్యార్థులు అంతులేని విషాదంలో మునిగిపోయారు. నగరంలో ఇంటి నుంచి బయటకు వచ్చి తిరిగి ఇంటికి వెళ్లేదాకా నమ్మకం లేని పరిస్థితులు ఏర్పడుతున్నాయని వారు వ్యాఖ్యానించారు.